విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బుధవారం ఉదయం పది గంటలకు రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవానికి యాదవులు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పెనుబోయిన మహేష్ యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా ఏలూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మహేష్ యాదవ్ మాట్లాడుతూ తనకు డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, నారా లోకేష్కు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యాదవులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఎంతో శుభ పరిణామమని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు వందనాల శ్రీనివాస్, బాలు, కిలారు జగదీష్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మరి సిఎస్ ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సిఎస్ కూడా చీఫ్ సెక్రటరీ కూడా మరి యాదవులు నియమించడం ఎంతో హర్షణీయం అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మరి రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఉన్నారో మరి యాదవులు ఉన్నారు. మరి అలాగే బీసీలలో పెద్దన్న పాత్ర పోషిస్తుంది యాదవులు అని చెప్పి మరి అందరినీ మరి బీసీలని మరి అందరినీ కూడా కలుపుకుపోయే మరి భావం ఉన్నటువంటి యాదవులది రేపొద్దున్న మరి రేపు ఉదయం పది గంటలకు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మరి భారీ ఎత్తున బీసీలు అలాగే యాదవ సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మరి తరలి రావాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వం మరి ఏదైతే యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కానీ మరి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి అక్కడ మినిట్స్ బుక్ చూస్తే కనుక మన బీసీ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు విజయవాడలో మరి మినిట్స్ బుక్లో కనీసం ఒక్క మీటింగ్ కూడా వాళ్ళు అటెండ్ అయ్యి మరి సంతకాలు చేసినట్టుగానే ఉండి ఒకటి మరి అక్కడ ఏమీ కూడా లేవని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. జరగబోయే మరి కార్యక్రమానికి అందరూ కూడా హాజరవడం జరుగుతుంది కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఒకటే, రేపటి కార్యక్రమానికి మరి భారీ ఎత్తున యాదవ సోదరులు బీసీలు అందరూ కూడా మరి వచ్చి హాజరయ్యి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి తెలియజేస్తున్నాం. రేపు ఉదయం మరి పది గంటలకు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి కార్యక్రమం జరుగుతుంది, ప్రమాణ స్వీకార మహోత్సవం. అందరూ కూడా మరి రేపు భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ముందుగా యాదవ సంఘం పెద్దలు నలుమూల నుంచి వచ్చారు ఈ కార్యక్రమంకి. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే తమ్ముడు మహేష్ యాదవ్ మరి దెందులూరు నియోజకవర్గమే కాదు, ప్రతి ఏలూరు నియోజకవర్గ కార్యక్రమంలో కూడా చాలా చురుగ్గా పాల్గొంటాడు. అలాంటి వ్యక్తికి మరి ఈ రోజున మా యాదవ సంఘ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వడం చాలా ఆనందకరమైన విషయం. దాన్ని ఈ రోజున ఈ మీటింగ్ పెట్టి మా అందరినీ పిలిపి పిలిచి ఈ కార్యక్రమం చేయడం, పెద్ద ఎత్తున రేపు పొద్దున్న నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరడానికి సిద్ధమవుతున్నాం. మమ్మల్ని ఆహ్వానించినందుకు మహేష్ గారికే కానీ ఇక్కడ ఉన్న బృందానికే కానీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రేపు మహేష్ బాబు యొక్క ప్రమాణ స్వీకారానికి ఈ జిల్లా నలుమూలల నుంచి బీసీలు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అందరం కూడాను అందరం కూడా వెళ్ళడానికి సిద్ధపడ్డాం. రాష్ట్రంలో బీసీల యొక్క అభివృద్ధి సంక్షేమం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే అవుతుంది. అదేవిధంగా నిరంతరం బీసీల యొక్క సంక్షేమం అభివృద్ధి గురించి ఆలోచించే పార్టీ ఏదైనా ఉందన్నా సరే అది తెలుగుదేశం పార్టీ అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈసారి కూడాను మంచి మంచి నాయకుల్ని ఎన్నుకుని ఎన్నుకుని కార్పొరేషన్లో పదవులు ఇవ్వడంలో మన జిల్లాకి మహేష్ బాబుకి ఇచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.